వర్షంలో హార్బర్ను సందర్శించిన బాపట్ల జిల్లా కలెక్టర్ ఈరోజు ఆదివారం సూర్యలంక నుండి సముద్ర తీరం వెంబడి ఫైబర్ బోటులో ప్రయాణం చేస్తూ నిజాంపట్నం హార్బర్ను సందర్శించిన బాపట్ల జిల్లా కలెక్టర్ గారికి పుష్పగుచ్చాన్ని అందించి ఘనంగా స్వాగతం పలికిన నిజాంపట్నం బోటు ఓనర్స్ యూనియన్ ప్రెసిడెంట్ మోపిదేవి శ్రీనివాసరావు మరియు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బొమ్మిడి రామకృష్ణ కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా కలెక్టర్ వెంకట మురళి మాట్లాడుతూ నిజాంపట్నంలో ఆక్వా పార్కుకు స్థల సేకరణ చేస్తున్నామని రైతులు వనామీ లాంటి పంటలను వేసి పొల్యూషన్ వల్ల నష్టపోతున్నారని అందుచేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు రైతులకు రొయ్య పిల్లలు చేపపిల్లలు ఉత్పత్తి కేంద్రాలను నిర్మించి గవర్నమెంట్ ఆదుకునేలా ప్రయత్నాలు చేస్తున్నామని సంవత్సరానికి రెండు మూడు సార్లు తుఫాన్లు వంటి విపత్తులు వచ్చినప్పుడు తీర ప్రాంత ప్రజలు ఏ విధమైన ఇబ్బందులను ఎదుర్కొంటున్నారో స్థిర నివాసాలు ఏ విధంగా ఉన్నాయో వారికి ఏ విధమైన సహాయ సహకారాలు అందించాలో తెలుసుకోవడం కోసమే సముద్ర తీరం వెంబడి ప్రయాణం చేశానని చెప్పారు తీర ప్రాంత ప్రజల జీవనోపాధి మెరుగుపడేలా ఏర్పాట్లు చేస్తామన్నారు ఈ కార్యక్రమానికి సబ్ ఇన్స్పెక్టర్ జి శ్రీనివాసరావు మెరైన్ పోలీసు వారు రెవెన్యూ సిబ్బంది బోట్ల ఓనర్లు కళాశీలు తదితరులు పాల్గొన్నారు శ్రీలంక నుంచి ఇక్కడికి నిజాంపట్నం హార్బర్ దాకా మనము బోట్లో రావడం జరిగింది ఏదైతే ఒక క్రీక్ ఉంటుందో సమగ్రం నుంచి ఆ క్రీక్లో బోట్లో మన ఆఫీసర్లు అమ్మం కూడా ఆర్డీఓ గారు మన పోలీస్ ఆఫీసర్లు మన ఫిషరీస్ రెడ్డి గారు అండ్ అదర్ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా రావడం జరిగింది దీని ఉద్దేశం ఏంటి అంటే నిన్నటి రోజునేమో మేము ప్రకాశం జిల్లాలో మన బార్డర్ బాపట్ల జిల్లా బార్డర్ ఏదైతే ఉందో చిన్నగంజాం మండల చిన్నగంజాం మండళ్ళు మోటుపల్లి నుంచి మొదలుకొని సూర్యలంక దాకా ఆ బీచ్ల్లో ఏ విధంగా అయితే ప్రమాదాల్లో టూరిస్టులు చనిపోతున్నారు దానికి సంబంధించి పోలీస్ వాళ్ళు ఫిషరీస్ డిపార్ట్మెంట్ టూరిజం డిపార్ట్మెంట్ ఎటువంటి చర్యలు తీసుకున్నారు ఆ తీసుకున్న చర్యలు టూరిస్టులు కూడా అర్థమవుతున్నాయా ఇకపైన ఎటువంటి ప్రమాదం దొరకకుండా మనం చేయగలుగుతామా అనేటువంటి విషయాల్లోతో పాటు ఫిషర్మెన్ విలేజెస్ ఏవైతే ఉన్నాయో నిరీక్షణ ఇలాంటి కొన్ని ప్రాంతాలన్నీ వాళ్ళ హ్యాబిటేషన్స్ని వెళ్ళి విజిట్ చేసి వాళ్ళందరూ కాంక్రీట్ హౌస్లోనే ఉన్నారా ఎవరైనా హాస్పిటాల్స్ లాంటివి ఊరి గుడిసెలు లాంటివి ఉన్నారా లేకపోతే ఈరోజు అయితే హెవీ రైన్స్ వస్తున్నాయో మనకు తెలిసిన విషయమే బంగాళాఖాతంలో ప్రతి ఏడాది రెండు మూడు పెద్ద దుకాన్లో వస్తాయి విశ్రాంగి ఏ విధంగా అయితే ఇక్కడ ల్యాండ్ ఫాల్ అయిందో అదే ప్రకారంగా ఈ తుఫాన్లో ఎప్పుడైనా ఎక్కడైనా ల్యాండ్ ఫాల్ కావచ్చు ల్యాండ్ ఫాల్ అయ్యేటువంటి ప్రాంతాల్లో దాని ఉధృతి ఎక్కువ ఉంటుంది దాని యొక్క నష్టం కూడా ఎక్కువ ఉంటుంది అలాంటప్పుడు మనం ప్రాణాలని కాపాడడం అనేది మన యొక్క నమ్మున్నతకి ఉద్దేశం ఆస్తుల్ని కాపాడడం రెండవ ఉద్దేశం అవుతుంది క్యాండిల్ని కూడా కాపాడడం మన ఉద్దేశం అవుతుంది ముఖ్యంగా ఫిషర్మన్ విలేజ్లు హ్యాబిటేషన్స్ సముద్రం ఆనుకొని ఉంటాయి కాబట్టి నేను కొత్తగా వచ్చాను కాబట్టి వాళ్ళు ఎట్లాంటి నివాసాల్లో ఉన్నారు వాళ్ళున్న నివాసాలు సురక్షితంగా ఉన్నాయా పొద్దున సైక్లోన్ అలర్ట్ వచ్చినప్పుడు వాళ్ళందరినీ నేనేమన్నా సురక్షిత ప్రాంతాలకి తరలించాల్సిన అవసరం ఉందా లేక వాళ్ళు ఉన్న ఇళ్ళల్లోనే వాళ్ళకి నేను కావాల్సిన సదుపాయాలు అందజేస్తే సురక్షితంగా అక్కడ ఉండడానికి అవకాశం ఉందా అనేటువంటిది ఒక స్టడీ లాగా చేసుకున్నాను ఫిషర్మ్యాన్ విలేజెస్లో వాళ్ళతో నేను నిన్న చాలామందితో ఇంటరాక్ట్ కూడా అయ్యి మాట్లాడాను వారి పాలెం నిరీక్షణగిరి వీటన్నింటిలో వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ ముందు సైక్లోన్స్లో ఎట్లా చేశారు ఏంటనే ఎక్స్పీరియన్స్ కూడా తీసుకున్నాను అట్లానే జనరల్గా వాళ్ళకున్న కొన్ని సమస్యలు అంగన్వాడీ సెంటర్ స్కూల్ డ్రింకింగ్ వాటర్ అండ్ ఈ ఫిషింగ్ హాలిడేకి సంబంధించిన డబ్బులు వీటన్నిటిని చెప్పారు వాటన్నిటిని నేను వర్కౌట్ చేసుకొని వాళ్ళకు ఆ సమస్యల్ని పరిష్కారం చేయడానికి హండ్రెడ్ పర్సెంట్ నేను ప్రయత్నం చేస్తూ ఉన్నాను ఈ రోజున సూర్యలంక నుంచి మొదలుకొని నిజాంపట్నం హార్బర్ దాకా ఈరోజు మన అధికారులందరితో కలిసి వచ్చాను ఇక్కడ ముఖ్యంగా నేను అబ్జర్వేషన్ చేసిందంటే పొటెన్షియాలిటీ పెద్ద టూరిజంకి ఎంత గొప్ప అవకాశం ఉంది నిన్ననే మనము గతంలో మనకి టూరిజం సెక్రటరీగా ఉన్నటువంటి కమిషనర్గా ఉన్నటువంటి కన్నబాబు సార్తో కూడా మాట్లాడడం జరిగింది అక్కడ ఉన్న ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్తో కూడా నేను నిన్న మొన్న మాట్లాడడం జరిగింది అట్లానే నా ముందు ఉన్నటువంటి కలెక్టర్స్ ఇక్కడ చేసిన ప్రయత్నాలని కూడా కొంత తెలుసుకున్నాను జిల్లా అధికారుల ద్వారా సో దాన్ని స్వయంగా మనం చూసుకుంటూ వస్తే ఎట్లా ఉంటుందో చూద్దాము దాని పొటెన్షియాలిటీ అనే దానివల్ల నేను బోర్ట్లోనే సూర్యలంక నుంచి మొదలుకొని ఇక్కడ దాకా వచ్చాను సో నాకు ఇది హై పొటెన్షియల్ ఏరియాగా కనపడుతుంది దీన్ని మనం ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు ప్రజలకు ఎట్లా అందుబాటులోకి తేవచ్చు అండ్ దగ్గరలో ఉన్న మెట్రో కాస్మోపాలిటన్ సిటీస్లో ఉన్న వాళ్ళకి ఒక ఎంటర్టైన్మెంట్కి ఏ విధంగా మనం ప్రయత్నం చేయొచ్చు అనేటువంటిది అబ్జర్వేషన్ చేయడం జరిగింది సో ఇక్కడ ఏదైతే కేరళ పద్ధతిలో లగూన్స్లో వాళ్ళు ఏ విధంగా అయితే బోట్ హౌస్ లాంటివి కావచ్చు లేదా మంచి ప్యాసింజర్ ట్రావెల్ చేయగలిగిన బోట్లు అరేంజ్ చేసుకొని ఒక ట్రిప్ లాగా కావచ్చు సో ఈ విధంగా సురంకొచ్చేటువంటి పాపులేషన్ని అట్రా అట్రాక్ట్ చేయడానికి ఒక పొటెన్షియాలిటీ కనబడింది బ్రహ్మాండంగా దాంతోపాటుగా ఇక్కడ కూడా కొన్ని మనకు ల్యాండ్ ఎక్విజేషన్ చేయాల్సి ఉంది నిజాంపట్నం నిజాంపట్నం హార్బర్లో టూ పాయింట్ ఫైవ్ హెక్టైర్స్ ఫారెస్ట్ ల్యాండ్ని మనము హార్బర్కి ఇవ్వాల్సి ఉంది సో అది కూడా నేను ఇక్కడ అబ్జర్వ్ చూశాను ఇప్పుడు అధికారులు చూపించారు అట్లనే మనం ఫారెస్ట్ ల్యాండ్ ఒక నైంటీ ఏకర్స్ మనం గుంటూరు జిల్లా దుగ్గిలో వాళ్ళకి కంపెన్సేటరీ ల్యాండ్ని అక్కడ మనం ఇచ్చి ఈ హండ్రెడ్ ఏకర్స్ని కనుక నిజాంపట్నం హార్డ్ వర్క్ ఇచ్చినట్టయితే ఇది మరింత డెవలప్ అయ్యి ఇంకా వంద కెపాసిటీ ఉన్నటువంటి ఫైవ్ హండ్రెడ్ కెపాసిటీ అని పెరిగి ఇక్కడ తద్వారా మన మత్స్యకారులకు కానీ బిజినెస్ చేసేటువంటి వాళ్ళకు కానీ మరింత పొటెన్షియాలిటీ వచ్చి ఆపర్చునిటీస్ పెరుగుతాయి అండ్ సముద్రంలో ఉన్నటువంటి వనరుల్ని మరింత మనము పబ్లిక్ యూటిలిటీలోకి వస్తాయి వాటన్నిటి ద్వారా వాళ్ళ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ అనేది కూడా పెరుగుతుంది దాంతోపాటు యాక్వా పార్క్ అనేది కూడా మనకు టాప్ ప్రయారిటీ కింద ఉంది వన్ హండ్రెడ్ నైంటీ టూ ఎకర్స్ మనం యాక్వా పార్క్ ఇచ్చినట్టయితే ఏదైతే ఇక్కడ రొయ్యలు వనామీ అనేటువంటిది తరతరాలు అంటే చాలా ఏళ్ళుగా దశాబ్దాలుగా వేస్తూ అది ఎక్కువ రోగాలకి గురవుతూ ఉంది దాని యొక్క సస్టైనబిలిటీ అనేది తగ్గిపోతూ ఉంది ఇంకా మంచి వెరైటీస్ మనం తీసుకొని వచ్చేదానికి యాక్వా పార్క్లో రీసెర్చ్ లాగా చేసుకొని మంచి వెరైటీస్ని కల్చర్ చేయడం జరుగుతుంది ఆ వెరైటీస్ని మనం ఫ్యూచర్లో ఇస్తే వనామీ పైన పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ డిపెండ్ కాకుండా మనం వెరైటీ లాగా చేసుకోవడానికి ఉంటుంది అట్లనే మడ్ క్యాబ్ అనే దాన్ని కూడా మనం ఇక్కడ హ్యాచరీస్లో డెవలప్ చేస్తాము యాక్వా పార్క్లో సో యాక్వా పార్క్ని కూడా త్వరితగతిన తీసుకుని వెళ్ళడానికి మనము రెవెన్యూ మినిస్టర్ గారు కూడా ముందుకొచ్చారు ఆయన దాని ల్యాండ్ క్లాసిఫికేషన్ చేంజ్ గురించి వీటిని వీక్లో డేషన్ తీసుకొని చేస్తామన్నారు వన్స్ క్లాసిఫికేషన్ చేంజ్ అయిన వెంటనే ల్యాండ్ని అందుబాటులోకి తీసుకొస్తాం డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్కి గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క విజన్లో వారి యొక్క నిర్దేశంలో మనం తొందరలో యాక్ పార్క్ కూడా ముందుకు తీసుకొని వచ్చి దాని యాక్టివిటీస్ని మనం స్టార్ట్ చేసుకోవడం అనేది కూడా జరుగుతుంది ఈరోజు ఇక్కడ ఎవరైతే నా కోసం వెయిట్ చేస్తున్నటువంటి నాయకులు కావచ్చు పోలీస్ వాళ్ళు మీడియా వాళ్ళు అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను मेटिंग ये हो आत्मा कनेक्शन 2 घंटे नहीं एजिलिक एनर्जी की और विक्रांत के से पूरे आवर बोलते सर पर 2500 और 5000 और वाले की फिर मेटिंग का नेट मीटिंग आत्मा कनेक्शन 2 घंटे नहीं एजिलिक एनर्जी की always बाल बाल प्लवात याल पी proud लाल घोुटिय। माल तो ये इंतजार बैठो 2:00 बजे 2:44 कल वो लेट दी तो कल कर दिए थे उनका पर हमने हम लोग मैनेजर वहां पर इधर अब आ जाएगा मामा कुछ कुछ है रे कुछ कुछ है रे एजेंसी से बता रहा था ओ भाई ए ए मत मत జిల్లాలో శ్రీలంక నుంచి ఇక్కడికి విధాంపట్నం హార్బర్ దాకా మనం బోట్లో రావడం జరిగింది ఏదైతే క్రీట్ ఉంటుందో సముద్రం నుంచి ఆ క్రీచ్లో బోట్లో మన ఆఫీసర్లు అమ్మ కూడా ఆర్డిఓ గారు అని మన పోలీస్ ఆఫీసర్స్ ఫిషరీస్ ఎన్టీ గారు అండ్ అదర్ డిపార్ట్మెంట్ రావడం జరిగింది దీని ఉద్దేశం ఏంటి అంటే నిన్నటి రోజునేమో మేము ప్రకాశం జిల్లాలో మన బార్డర్ బాపట్ల జిల్లా బార్డర్ ఏదైతే ఇంకో చిన్నగంజాం మంటల్లో చిన్నగంజాం మండల్లో మోటుపల్లి నుంచి మొదలుకొని కూరలాంట దాకా ఆ బీచ్ల్లో ఏ విధంగా అయితే ప్రమాదాల్లో టూరిస్టులు చనిపోతున్నారు దానికి సంబంధించి పోలీసు వాళ్ళు ఎక్సరీస్ డిపార్ట్మెంట్ టూరిజం డిపార్ట్మెంట్ ఎటువంటి చర్యలు తీసుకున్నారు ఆ తీసుకున్న చర్యలు టూరిస్టులకు అర్థమవుతున్నాయా ఇకపైన ఎటువంటి ప్రమాదం జరగకుండా మనం చేయగలుగుతామా అనేటువంటి విషయాల్లోతో పాటు ఫిషర్మెన్ విలేజెస్ ఏవైతే ఉన్నాయో నిరీక్షణగిరి ఇలాంటి కొన్ని ప్రాంతాలన్నింటినీ వాళ్ళ ని వెళ్ళి విజిట్ చేసి వాళ్ళందరూ కాంక్రీట్ హౌస్లోనే ఉన్నారా ఎవరైనా హాస్టర్ లాంటివి ఊరి గుర్చలు లాంటివి ఉన్నారా ఈ ఈరోజు ఎట్లయితే హెవీ రేంట్స్ వస్తున్నాయో మనకు తెలిసిన విషయమే బంగాళాఖాతంలో ప్రతి ఏడాది రెండు మూడు పెద్ద తుఫాన్లు వస్తాయి మిచాంగ్ ఏ విధంగా అయితే ఇక్కడ ల్యాండ్ ఫాల్ అయిందో అదే ప్రకారంగా ఏ లో ఎప్పుడైనా ఎక్కడైనా ల్యాండ్ ఫాల్ కావాలి ల్యాండ్ ఫాల్ అయ్యేటువంటి ప్రాంతాల్లో దాని ఉధృతి ఎక్కువ ఉంటుంది దాని యొక్క నష్టం కూడా ఎక్కువ ఉంటుంది అలాంటప్పుడు మనం ప్రాణాన్ని కాపాడటం అనేది మన యొక్క మొట్టమొదటి ఉద్దేశం ఆస్తిని కాపాడటం రెండో ఉద్దేశం అవుతుంది క్యాంటీన్లు కూడా కాపాడటం ఆ ఉద్దేశం అవుతుంది విలేజ్ విలేజ్లు హ్యాబిటేషన్ సముద్రం ఆనుకొని ఉంటాయి కాబట్టి నేను కొత్తగా వచ్చాను కాబట్టి వాళ్ళు ఎట్లాంటి నివాసాల్లో ఉన్నారు వాళ్ళందరి నివాసాలు సురక్షితంగా ఉన్నాయా రేపు పొద్దున సైక్లోన్ అలర్ట్ వచ్చినప్పుడు వాళ్ళందరినీ నేనేమన్నా సురక్షిత ప్రాంతాలకి తరలించాల్సిన అవసరం ఉందా లేక వాళ్ళు ఉన్న ఇళ్లలోనే వాళ్ళకి నేను కావాల్సిన సదుపాయాలు అందజేస్తే సురక్షితంగా అక్కడ ఉండడానికి అవకాశం ఉందా అనేటువంటిది ఒక స్టడీ లాగా చేసుకున్నాను ఫిషర్మ్యాన్ లో వాళ్లతో నేను నిన్న చాలా మందితో ఇంటరాక్ట్ కూడా అయ్యి మాట్లాడాను కటారు వ్యపాలెం నిరీక్షణగిరి ఇట్లన్నింటిలో వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ ఇంతకు సైక్లోన్స్ సైక్లోన్స్లో ఎట్లా చేశారు ఏంటనే ఎక్స్పీరియన్స్ కూడా తీసుకున్నాను జనరల్ జనరల్గా వాళ్ళకున్న కొన్ని సమస్యలు అంగన్వాడీ సెంటర్లు స్కూల్ డ్రింకింగ్ వాటర్ అండ్ ఈ ఫిషింగ్ హాలిడేకి సంబంధించిన డబ్బులు వీటన్నిటిని చెప్పారు వాటన్నిటినీ నేను వర్కౌట్ చేసుకొని వాళ్ళకు ఆ సమస్యల్ని పరిష్కారం చేయడానికి హండ్రెడ్ నేను ప్రయత్నం చేస్తూ ఈ రోజున సూర్యలంక నుంచి మొదలుకొని నిజాంపట్నం ఆర్తర్ దాకా ఈరోజు మన అధికారులందరితో కలిసి వచ్చాను ఇక్కడ ముఖ్యంగా నేను అబ్జర్వేషన్ చేసిందంటే పొటెన్షియాలిటీ పట్ట టూరిజం టూరిజంకి ఎంత గొప్ప అవకాశం ఉంది నిన్ననే మనము గతంలో మనకి టూరిజం సెక్రటరీగా ఉన్నటువంటి కమిషనర్గా ఉన్నటువంటి కన్నబాబు సార్తో కూడా మాట్లాడడం జరిగింది అక్కడ ఉన్న ఎగ్జిక్యూటివ్ తో కూడా నేను నిన్నగాక మొన్న మాట్లాడడం జరిగింది అట్లానే నా ముందున్నటువంటి కలెక్టర్స్ ఇక్కడ చేసిన ప్రయత్నాల్ని కూడా కొంత తెలుసుకున్నాను జిల్లా అధికారుల ద్వారా సో దాన్ని స్వయంగా మనం చూసుకుంటూ వస్తే ఎట్లా ఉంటుందో చూద్దాము దాని పొటెన్షియాలిటీ అనే దానివల్ల నేను బోట్లోనే సూర్యలంకర్ మొదలు పెట్టి ఉంది సో నాకు ఇది హై పొటెన్షియల్ ఏరియాగా కనపడుతుంది దీన్ని మనం ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు ప్రజలకు ఎట్లా అందుబాటులోకి తేవచ్చు అండ్ దగ్గరలో ఉన్న మెట్రో కాస్మోపాలిటన్ సిటీస్లో ఉన్న వాళ్ళకి ఒక ఎంటర్టైన్మెంట్కి ఏ విధంగా మనం ప్రయత్నం చేయొచ్చు అనేటువంటిది అబ్జర్వేషన్ చేయడం జరిగింది అంటే సూర్లం వచ్చినటువంటి పాపులేషన్ని అట్రాక్ట్ చేయడానికి ఒక పొటెన్షియాలిటీ కనబడింది బ్రహ్మాండంగా దాంతో పాటుగా ఇక్కడ కూడా కొన్ని మనకు ల్యాండ్ ఎక్విజిషన్ చేయాల్సి ఉంది నిజాంపట్నం నిజాంపట్నం హార్బర్లో టూ పాయింట్ ఫైవ్ హెక్టైర్స్ ఫారెస్ట్ ల్యాండ్ ని మనము హార్బర్కి ఇవ్వాల్సి ఉంది అది కూడా నేను ఇక్కడ అబ్జర్వ్ చూశాను ఇప్పుడు అధికారులు చూపించారు అట్లానే మనం ఫారెస్ట్ ల్యాండ్ ఒక నైన్టీ ఏకర్స్ మనం గుంటూరు జిల్లా దుర్గిలో వాళ్ళకి కంపెన్సేటరీ ల్యాండ్ ని అక్కడ మనం ఇచ్చి ఈ హండ్రెడ్ ఏకర్స్ కనుక నిజామట్నం హార్బర్కి అయితే ఇది మరింత